అమ్మలారా అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిరు డ్రాప్ చేసిరు నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసి అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొన్నిసార్టీ చేసిరు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిడ్డ ఎక్కువని వంతి కాలేజీలో కల్పిస్తా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతకాలి అన్యాయం చేయకుండా పోయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిరు ట్రాప్ చేసిరా నా అమ్మాయిని నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసి అమ్మనారా అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా చుట్టా ఉండి నా కళ్ళ కొరసాటి చేసిర్రు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బీటేకోని ఎంత కాలేజీలో కల్పిస్తారా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి మీరు అన్యాయం అయ్యలారా